కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకి ప్రయత్నాలు జోరందుకున్నాయి. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. సార్, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు, దాని డీటెయిల్స్ ఏంటి సార్?
గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మూడు రాజధానులు అని చెప్పి అందులో కర్నూలు న్యాయ రాజధాని అన్నాడు. అని ఊరికి అన్నాడే కానీ ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నా కూడా ఇసుమంత పని కూడా చేయాల. ఇది కర్నూలులో హైకోర్టు పెట్టడానికి మామూలుగా అట్లా పెట్టడానికి వీలు ఉండదు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఆఫీస్ అక్కడ పెట్టడానికి వీలు ఉండదు. హైకోర్టు గవర్నమెంట్ ఆఫీసులో పెట్టుకోవచ్చు కానీ ఆయన ఇష్టం వచ్చినట్టు అట్లా పెట్టుకున్నాడు కొన్ని. కానీ హైకోర్టుని అట్లా చేయడానికి వీలు లేదు. హైకోర్టు అనేది దాని యొక్క దానికి స్వ స్వయం ప్రతిపత్తి ఉంటుంది, అటానమీ ఉంటుంది. వాళ్ళతో ఏమి మాట్లాడకుండా మీరు రేపటి నుంచి ఇక్కడ కాదు ఇక్కడ అంటే ఊరుకోరు. ప్లస్ సుప్రీంకోర్టుతో మాట్లాడాలి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలి, ఇక్కడ హైకోర్టుతో మాట్లాడాలి.
Okay
ఇవన్నీ ఏమి చేయలే. ఐదు సంవత్సరాలు కూడా ఏమీ చేయలే ఆయన. అందువల్ల ఏమీ జరగల అందులో. అయితే వీళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, వీళ్ళు ఏం చెప్పారంటే కర్నూలులో మేము అధికారంలోకి వస్తే కర్నూలులో బెంచ్ పెడతాము హైకోర్టు అని చెప్పారు. ఆ మేరకి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పని మొదలుపెట్టారు.
okay
so చాలా వచ్చిన ఐదు ఆరేడు నెలల్లోనే ఇందులో చాలా డెవలప్మెంట్స్ అయినాయి ఇప్పటికే.
okay
అదేంటంటే ఒకటి, కేంద్రానికి లేఖ రాశారు న్యాయశాఖకి, హైకోర్టుకి లేఖ రాశారు. ఈ విధంగా మా ఆలోచన అక్కడ పెట్టుకోవాలని, కారణాలు ఏవి, ఎందుకు పెట్టాలనుకుంటున్నాము, దూరాభారము, ఇవన్నీ రాశారు. రాసి దీనికి సంబంధించి మీ వైపు నుంచి మద్దతు కావాలి, మీకేం కావాలో మీరు చెప్తే ఆ ప్రకారం ఏర్పాటు చేస్తాము.
okay
ఎందుకంటే ఏం కావాలని చెప్పేది హైకోర్టే. సో ఆ రకంగా వాళ్ళు లెటర్ రాశారు. లేటెస్ట్గా మొన్న మొన్న అక్టోబర్లో రాశారు. ఎవరు? రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శి. ఆయన ఎవరికి రాశారు? హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మేరకు లేఖ రాస్తే వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఓకే, మేము ఇక్కడ కర్నూలులో పెట్టడానికి సిద్ధమే, ఇందులో ఫెసిలిటీస్ కావాలి కదా, సో పదిహేను మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాలకు సంబంధించి పూర్తి వివరాలను ఇవ్వండి అని ప్రభుత్వాన్ని అడిగారు. సో ఇన్ టర్న్ వీళ్ళు ప్రభుత్వం కర్నూలు కలెక్టర్ రంజిత్ బాషాట వారికి లేఖ రాస్తే ఆయన వెంటనే ఇప్పుడు ఆ పని మీద ఉన్నాడు. సో ఇవాళ రేపట్లో హైకోర్టుకి సమాచారాన్ని పంపించాలి, ఇక్కడెక్కడ మాకు సదుపాయాలు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి అని. సో ఆ రకంగా చాలా క్విక్గా కూటమి ప్రభుత్వం ఈ వ్యవహారంలో పనిచేసింది. ఇంత తొందరగా కాదు మామూలుగా అయితే, అంత ఫాలోఅప్ చేయబట్టి ఇంత త్వరగా అవుతోంది ఒక పాయింట్. రెండవది, ఊరికి ఆషామాషిగా ఏదో బెంచ్ కాదు, ఇది పూర్తి స్థాయి బెంచ్. ఎందుకంటే మొత్తం ఏపీ హైకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య ముప్పై ఏడు మ్యాక్సిమం.
ఒక్క కర్నూలులోనే పదిహేను మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాలను కల్పించండి అని అన్నారు అంటే ఏంటి? ఫుల్ ఫ్లెడ్జ్డ్ బెంచ్ ఉంది అక్కడ. ఊరికేదో ఒకళ్ళో ఇద్దరో నామకా పెట్టడం కాదు, అది పూర్తి స్థాయిలో కర్నూలులో ఉంటుంది. కాబట్టి చాలా కాలంగా ఏదైతే డిమాండ్ ఉందో రాయలసీమ ప్రాంతం నుంచి ఇక్కడ హైకోర్టు ఉండాలి అనేటువంటి డిమాండ్ని నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం పనిచేసింది. మాటలు చెప్పడం కాకుండా పని చేసిందని స్పష్టం అవుతుంది దీంతో. సో త్వరలో అక్కడ high court bench వస్తుంది.
High court bench.
బట్ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన కేసులన్నీ కూడా అక్కడే విచారిస్తారు.
ఓకే.
దీ దీంట్లో ఇంకొక వ్యవహారం ఏంటంటే, చాలామంది గతంలో హైదరాబాద్లో ఉండేవాళ్ళు లాయర్లు, ఉమ్మడి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా ఇప్పుడు కన్వీనియంట్, ఎందుకంటే కర్నూలుకి వెళ్ళి రావటం ఈజీగా ఉంటుందని చాలామంది భావిస్తూ ఉండేవాళ్ళు.
వాళ్ళ దగ్గర కర్నూలు.
సో ఆ రకంగా కూడా చాలామంది హైదరాబాద్లో ఉండేటువంటి ఏపీకి చెందిన న్యాయవాదులకి ఇక్కడ పనిచేసుకోవడానికి కూడా బాగుంటుంది. ప్లస్ రాయలసీమ నుంచి దూరాభారం లేకుండా ఎక్కువ ప్రయాణించకుండా వాళ్ళు కేసులకి అటెండ్ కావచ్చు. చివరిగా పాయింట్ ఏమిటంటే, హైకోర్టు బెంచ్ కావాలి పెట్టాలి లాంటి డిమాండ్లు మామూలుగా చేస్తూ ఉంటారు ఎప్పుడు. ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎక్కువ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో అసలు ఆయన న్యాయ రాజధాని చేసేసాడు, మా కర్నూలు ఇంకే ఉంది అన్నట్టుగా మాట్లాడారు, అక్కడేం జరగకపోయినా. ఇప్పుడు ఇంత జరిగినా కూడా ఎప్పటికప్పుడు ఇటువంటి డిమాండ్లని లేవనెత్తేటువంటి సంఘాలు లేకపోతే వ్యక్తులు ఎవరూ కూడా చాలా త్వరగా వీళ్ళు యాక్ట్ చేసి తీసుకొస్తున్నారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలపాల ఇంతవరకు నేనైతే వినలేదు.
ఓకే ఓకే
తీసుకురాకపోతే విమర్శలు మాత్రం ఉండేవి పెద్దగా.
ఓకే
తీసుకొస్తున్నారు కాబట్టి ఇంక పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారేమో తెలియదు.
right, thank you sir. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Stay tuned to Swatantra.